ముఖ్యమంత్రిగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చివరి దశకు చేరుతున్నాయి. ఈ నెల పన్నెండున జరిగే వేడుకకు కేసరపల్లి IT park ముస్తాబవుతోంది. ప్రమాణ స్వీకారానికి నూట పన్నెండు వైకాపా బాధిత కుటుంబ సభ్యుల్ని ఆహ్వానించారు. మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు.
చంద్రబాబు ప్రమాణ స్వీకార ఏర్పాట్లతో కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి కలకళ్లాడుతోంది. బుధవారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు IT park వద్ద జరిగే ప్రమాణ స్వీకారానికి కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రానుండటంతో ఆ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ షెడ్లు నిర్మించి వచ్చిన వారికి అసౌకర్యం కలగకుండా చూస్తున్నారు. వీఐపీల భద్రత కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. నలుగురు ఐఏఎస్ అధికారులతో కూడిన కమిటీ చంద్రబాబు ప్రమాణ స్వీకార ఏర్పాట్లను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తోంది. కార్యకర్తల కోసం నియోజకవర్గానికి నూట యాభై పాసులిచ్చే అవకాశం ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి దాదాపు డెబ్బై వేల నుంచి లక్ష మంది వస్తారనే అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నారు. తెలుగుదేశం నేతలు దగ్గరుండి పనులు చేయిస్తున్నారు.
అయోధ్య నుంచి రాముడు వెళ్ళిపోయి వనవాసం తర్వాత తిరిగి అయోధ్య వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు ఎలా ఎదురు చూశారో, రాముడి పట్టాభిషేకం కోసం ఎలా ఎదురు చూశారో అలాంటి అలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. దానికి గన్నవరం వేదిక అవటం చాలా ఆనందంగా ఉంది. ఇవాళ చాలా హ్యాపీగా చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్కి రెండోసారి, ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు పనిచేసిన ఆయన నా భూతో నా భవిష్యత్. అంతకుముందు ఎవరు ఇన్నాళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు లేరు, ఫ్యూచర్లో కూడా రారనేది అవకాశం ఉంది జనం చెప్పుకునే పరిస్థితి.
గత ఐదు సంవత్సరాల్లో ఒక దుర్మార్గుడి అరాచకానికి బలైన రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టి, రాజ్యాంగ వ్యవస్థల్ని, ఆర్థిక వ్యవస్థని మళ్లీ గాడిలో పెట్టి, గతంలో ఎలా అయితే తన పరిపాలనా సంస్కరణలతో, ఆర్థిక క్రమశిక్షణతో ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు ఎలా తీర్చిదిద్దారో, మళ్ళీ ఈ శిథిలమైన రాష్ట్రాన్ని ఆ శిథిలాల నుంచి మళ్ళీ ఉన్నత శిఖరాలకి చేర్చే ఒక పరిపాలనా ప్రస్థానం ఎల్లుండి మొదలు కాబోతుంది. రాబోయే రోజుల్లో అమరావతి నిర్మాణాన్ని, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణాన్ని మనందరం చూడబోతున్నాం.
ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు తెలిపారు. వీఐపీల తాకిడి దృష్ట్యా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్పారు. ముగ్గురు ఏడీజీ స్థాయి అధికారులు బందోబస్తులో పాల్గొంటున్నారని కృష్ణా జిల్లా ఎస్పీ నయీం అస్మి తెలిపారు.
అన్ని రకాలకు చూసి we have identified all parking places, venue, D security, అందరి పార్కింగ్ కానీ ట్రాఫిక్ మూవ్మెంట్ కానీ అన్ని రకరకాలకి వ్యవస్థ జరిగింది. డీజీ గారు స్వయంగా ఈ సెక్యూరిటీ అరేంజ్మెంట్ ప్రతిరోజు చెక్ చేస్తున్నారు, రెండు మూడు సార్లు రోజుకి. మూడు ఏడీజీ స్థాయిలో ఆఫీసర్స్ ఈ బందోబస్తు ఉంటారు. అందుపాటు around seven thousand five hundred సిబ్బంది మనకి ఈ కార్యక్రమం జరిగింది. Already many of them have already reported. So ఈ మూడో రోజుకి మన security will be on high alert. We're taking care of all of them.
ఐదేళ్ల వైకాపా అరాచక పాలనలో నయవంచనకు గురైన జగన్ బాధితులను చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రభుత్వం ఆహ్వానించింది. వారి కోసం సభా ప్రాంగణంలో ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేశారు. మొత్తం నూట పన్నెండు మంది వైకాపా బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఎంపిక చేసింది. నంద్యాలలో వైకాపా వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న అబ్దుల్ సలాం కుటుంబ సభ్యులతో పాటు వైకాపా ఎమ్మెల్సీ చేతిలో హత్యకు గురైన డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఆహ్వానిస్తున్నారు. ఒక పల్నాడు జిల్లాలోనే ఎనభై ఆరు మంది బాధిత కుటుంబాలను ఆహ్వానిస్తున్నారు.